రామచంద్రాపురం నియోజకవర్గం కాజులూరు మండలంపై రాష్ట్ర మంత్రి, స్థానిక ఎమ్మెల్యే వాసంశెట్టి సుభాష్ ప్రత్యేక దృష్టి సారించి పలు అభివృద్ధి పనులకు నిధులు సాధించడం పట్ల కూటమి నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కాజులూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి సుభాష్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడుతూ రామచంద్రాపురం నియోజకవర్గ రోడ్ల అభివృద్ధికి ప్రభుత్వం మొత్తం ఇరవై రెండు కోట్ల రూపాయలు విడుదల చేయగా అందులో పదహారు కోట్ల రూపాయలను కాజులూరు మండలంలోని గ్రామాల కనెక్టింగ్ రోడ్ల అభివృద్ధికి ప్రాధాన్యత క్రమంలో మంజూరు చేశారని వెల్లడించారు. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి మంత్రి వాసంశెట్టి సుభాష్ అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని పేర్కొన్నారు. ఇక మెడికల్ కాలేజీల్లో పీపీపీ విధానంపై కోటి సంతకాల పేరుతో వైసీపీ బురద జల్లే ప్రయత్నం చేస్తోందని కూటమి నాయకులు విమర్శించారు. వైసీపీ పాలనలో కూల్చిన గుడులు, కాల్చిన రథాలకు సంబంధించిన పాపాలు పోవాలంటే శ్రీరామకోటి రాసుకోవాలంటూ కూటమి నాయకులు ఎద్దేవా చేశారు. కాజులూరు మండలానికి అత్యధికంగా నిధులు మంజూరు చేస్తున్న మంత్రి సుభాష్ కు మండలం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ మీడియా సమావేశంలో కూటమి నాయకులు అన్యం శ్రీరామచంద్రమూర్తి, వనం వీరబ్రహ్మం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాజులూరు మండలం కాజులూరు గ్రామంలో మా యొక్క ఉమ్మడి పార్టీ ఆఫీస్ అయినటువంటి కాజులూరులో జరుగుతున్నటువంటి ఈ యొక్క ఏడు పాయింట్ తొంభై ఏడు కోట్ల రూపాయలని వివిధ అభివృద్ధి పథకాలకి గ్రామంలో శిథిలమైన ఎప్పటి నుంచో శిథిలైనటువంటి రోడ్ల గురించి సుమారు పదిహేను గ్రామాలని కలుపుతూ శాంక్షన్ చేసినటువంటి ఈ యొక్క పదిహేను పాయింట్ తొంభై ఏడు కోట్ల రూపాయలని మా యొక్క మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ద్వారా జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మా ఉమ్మడి కార్యకర్తల ద్వారా ఈ మండలానికి, మండల ప్రజలకి తెలియజేయాలని మీ ద్వారా ఈ యొక్క సమావేశం పెట్టడం జరిగింది. సోదరులారా, ఎందుకంటే మన గ్రామంలో, మన మండలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మొన్ననే తణుకువాడ శిల్పాక రోడ్డు అన్నది శాంక్షన్ చేశారు, వేయటం కూడా జరిగింది. అదేవిధంగా తిప్పరాజుపాలెం, కాజులూరు, శీల వరకు కూడా ఆ రోడ్డు కూడా శరవేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి. దాంతోపాటు ఇప్పుడు ఈ వచ్చిన ఈ యొక్క పదిహేను పాయింట్ తొంభై కోట్లు కూడా సుమారుగా ప ఇంచుమించుగా పన్నెండు పదమూడు గ్రామాలు కవర్ అవుతూ ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దీని అంతటికీ కూడా మా యొక్క మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారికి మా యొక్క కూటమి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మాకు ఎంత అభివృద్ధి చేస్తున్న ప్రతిపక్షం వారు కానీ కొంత కొంతమంది కుయ్యేరు టు గొల్లపాలెం రోడ్డు గురించి అడుగుతూ జరుగుతుంది. అది ప్రభుత్వం నుంచి ఉన్న సమస్య కాబట్టి అది కూడా త్వరలోనే పూర్తి చేస్తారని అనుకుంటున్నామంటే అది కూడా త్వరలోనే జరుగుద్ది. అది కాబట్టి ఈ యొక్క మా యొక్క ఈ కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఉమ్మడి కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
నా పేరు అంజం శ్రీరామచంద్రమూర్తి, జనసేన పార్టీ కార్యకర్త. ఇక్కడికి వచ్చిన ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ఇక్కడికి విచ్చేసిన మా పెద్దలు జనసేన పార్టీ మండల అధ్యక్షులు బొండ వెంకన్న గారికి, బీజేపీ కార్యదర్శి స్నేహితులు వీరబాబు గారికి, అలాగే నాకు చాలా కావలసినటువంటి తెలుగుదేశం క్లస్టర్ ఇన్ఛార్జ్ వన వీరబ్రహ్మ గారికి, అలాగే ఇతర నాయకులందరికీ కూడా నూతన నమస్కారాలు అండి. ముఖ్యంగా ఈ రోజు యొక్క ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, ఈ పద్దెనిమిది నెలల్లో కూటమి ప్రభుత్వం జరిపిన అభివృద్ధి ఒక చిన్న లైన్లోను, అలాగే ముఖ్యంగా ఇటీవల జస్ట్ గత వారం రోజుల్లో నిధుల ద్వారా రామచంద్రపురం నియోజకవర్గం ఇరవై రెండు కోట్లు రోడ్డు పనులకు వస్తే దాంట్లో పదహారు కోట్ల సుమారు ఓన్లీ కాజులూరు మండలంలోని నిధులు కేటాయించారు. సో ముఖ్యంగా ఏంటంటే మాకు ఇరవై రెండు కోట్లలో పదహారు కోట్లు almost one two third percentage కోట్ల రూపాయల్ని కాజులూరు మండలంలో పనులను గుర్తించి, ఊరికే ఇవ్వటం కాదు, నా పనులు ఎక్కడైతే ముఖ్యమైన పనులు ఉన్నాయి, ముఖ్యమైన రోడ్లు, ఎలా రోడ్లు అనుకున్న ఇంటర్నల్ రోడ్స్ కాదండి, ఒక ముఖ్య గ్రామానికి ఇంకొక చిన్న గ్రామానికి కనెక్టింగ్ రోడ్లు ఆయన గుర్తించి, ఎందుకంటే నేను స్వయంగా చూశాను సుభాష్ గారు, వీటిని గుర్తించి ఆ పదహారు కోట్లని ప్రయారిటీగా గుర్తించి కేటాయించడం జరిగింది. మా అందరి తరపున, కూటమి తరపున, మా కాజులూరు మండల ప్రజలందరి తరపున కూడా వాసంశెట్టి సుభాష్ గారికి మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే ప్రత్యేకంగా ఈ విషయంలో ఆల్రెడీ వీరబ్రహ్మ గారు చెప్పారు, ఈ రోడ్ల యొక్క శాఖ మంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము అందరం కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. యాక్చువల్గా ఈ పద్దెనిమిదిలో జరిగిన అభివృద్ధి ఎక్కడా జరగలేదు. మీరు చూడండి, ఎక్కడా సరే ఆర్టీఐ ద్వారా కానీ ఇలాంటి విలేకరులు కానీ డేటా ఇస్తాము, నూట యాభై ఐదు కోట్ల రూపాయలని అభివృద్ధి కేటాయించడం జరిగింది. అది one of the greatest achievement. నేను కూడా ఈ పద్దెనిమిది నెలలు ఇంతకుముందు పాత గవర్నమెంట్లు ఎప్పుడు కూడా నేను చూస్తుండలేదు. పద్దెనిమిది నెలలు నూట యాభై ఐదు కోట్లు తెచ్చారు, కాజులూరుకి ఎన్నో కోట్ల రూపాయలు తెచ్చారు. ఈ రోడ్లో అనుసంధానం చేస్తూ చేసిన ఈ పనికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే మినిస్టర్ గారు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, సీఎం రిలీఫ్ ఫండ్ మీ అందరికీ తెలుసు. ఈ పద్దెనిమిది నెలల్లో రెండు వందల అరవై తొమ్మిది అప్లికేషన్ క్లియర్ చేశారండి. వచ్చిన అప్లికేషన్ రెండు వందల ఎనభై తొమ్మిది, రెండు వందల అరవై తొమ్మిది అప్లికేషన్ క్లియర్ చేసి దగ్గర దగ్గర మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు పేదలకి, ఎవరైతే పూర్ పీపుల్ ఉన్నారో అది ఎల్ఓసి ద్వారా, అంటే ఆపరేషన్ ముందు ఇవ్వటం కానీ ఆపరేషన్ అయిన తర్వాత ఇవ్వడం ఎక్కడ ఆలోచించకుండా మూడు కోట్ల యాభై మూడు లక్షలు అనుకున్న డేటా ఉంది నా దగ్గర, మీకు తర్వాత ఇండివిజువల్ మీకు అందరికీ పంపిస్తాను. సో ఇంత అభివృద్ధి చేస్తున్న మా మంత్రి గారికి, అలాగే కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకంగా నియోజకవర్గం తరపున, అలాగే ఇంకా ప్రత్యేకంగా మా కాజులూరు మండల నాయకుల తరపున, ప్రజల తరపున ఇలాగే మున్ముందు ఇంకా ఇంకా జరుగుతాయని ఆశిస్తూ, ఇంతటి అలాగే మాకు అభివృద్ధిని కేటాయించడం చేస్తున్న మా మంత్రి సుభాష్ గారికి, వాళ్ళ తండ్రి సత్యం గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకోవడానికి ఒక ముఖ్య ఉద్దేశం అండి.
రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రజలకి ఏం కావాలి అనేది ఒక పద్దెనిమిది నెలల పాటు, పదిహేడు నెలల పాటు క్రమశిక్షణతో ప్రతి వీధి వీధికి తిరిగి కార్యకర్తలైతేనేమి, ఇక్కడ ఎన్డీఏ కూటమి నాయకులైతేనే ఇచ్చిన సమాచారం మేరకు పూర్తి అవగాహన కలిగి సుభాష్ గారు అంతా చేతిలోకి తీసుకుని ఎక్కడెక్కడ ఏ ఏ నిధులు కేటాయించాలనేది పూర్తి అవగాహనతో ఈ రోజున వచ్చిన స్కాపీ, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన స్కాపీ నిధుల ద్వారా రామచంద్రపురం నియోజకవర్గానికి పదిహేను పాయింట్ తొమ్మిది కోట్లు అంతే కదండి.
కాజులూరు.
కాజులూరు మండలానికి ఒకటి కేటాయించిన రోడ్ల గురించి వారికి ముందు ఎన్డీఏ కూటమి తరపున పూర్తిగా మండలం ప్రజలందరి తరపున కూడా వారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. మీరు కోటి సంతకాలు కాదు, మీరు గతంలో కూల్చిన గుళ్లకు ఆలయాలు ఆ పాపాలు పోవడానికి, కాల్చిన రథాల పాపాలు పోవడానికి, అనేక అనేక హిందూ ధర్మంపై చేసిన వైసీపీ ఐదు సంవత్సరాలు ఉండ చేసిన ఆ పాపాలన్నీ పోవడానికి రామకోటి రాసుకోవడం మంచిది. మీరు శుభ్రంగా మీరు అందరూ కూడా మీ పెద్ద నాయకులు అందరూ కలిసి రామకోటి రాసుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అంతేగాని మీరు ఏదైనా విమర్శ చేస్తే ఆ విమర్శ పనికొచ్చేది కూడా ప్రజలకి ఉపయోగపడేదిగా ఉండాలి. ఎందుకంటే ఆ విమర్శ మేము కూడా తీసుకుని మా సుభాష్ గారికి తెలియజేసి, పలానా వాళ్ళు ఎలా చెప్పారు, ఇది కరెక్ట్ కాదు, మనం కరెక్ట్ చేసుకుని ప్రజలకి ఇది చేద్దాం అన్నట్టుగా ఉండాలి తప్ప చేసి పని మీద బురద జల్లి అది జరగట్లేదు, ఇది జరగట్లేదు, మేము కోటి సంతకాలు సేకరిస్తాం, అది చేద్దాం ఇది చేద్దాం అనేది కరెక్ట్ కాదు. తప్పులన్నీ మీరు చేసి ఐదు సంవత్సరాలు అధ్వానం చేసి పారేసి ఇప్పుడు మొసలి కన్నీరు కార్చడానికి సిద్ధమయ్యారని ప్రజలందరికీ తెలుసు. ప్రజలందరికీ తెలుసు కాబట్టి మిమ్మల్ని పక్కన పెట్టారు. మీరు ఇంకా హీన స్థితిలో వెళ్ళిపోకుండా ఉండాలంటే మీరు ఆధ్యాత్మికంగా పైకి రావాలంటే రామకోటి రాసుకోవడం మంచిదని మేము తెలియజేస్తూ ఉన్నాం.